ayyappa అనగానే, శరణాగతి అనగానే ఒక విషయం బాగా గుర్తొస్తుంది. అదేమిటంటే మెట్లు, మెట్ల పూజ, మెట్లు, పద్దెనిమిది మెట్లు. ఈ మాట ప్రతి ఒక్కళ్ళు వింటారు. అయితే తెలుసుకునే క్రమంలో చాలా వరకు పద్దెనిమిది మెట్ల పూజ అంటారు, కానీ ఏ విధంగా చేయాలి ఆ పూజని, ఏ విధంగా చేస్తే స్వామి అనుగ్రహం పొందొచ్చు, ఎందుకు చేయాలి అనేది కూడా.
ఎందుకు చేయాలి, అసలు పదినెట్టాంబడి ఎందుకు? మిగతా దేవాలయంలో లేని ఒక్క మెట్లు ఈ ayyappa కు మాత్రం ఎందుకున్నాయి పద్దెనిమిది మెట్లు? మనం ఇది వరకు ప్రశ్న ఒకటి చెప్పాం, అమ్మగారు అడిగినప్పుడు దేవ స్వామివారి యొక్క ఇది వెళ్ళాను, నాలుగు దేవాలయాలు కూడా కింద ఉండింది బాణం పడితే. ఈ ayyappa స్వామి దేవాలయం మాత్రము ఆ యొక్క దేవ శిల్పి విశ్వకర్మ దాన్ని అందంగా ఉండాలని కట్టేశాడు. ఆ కట్టిన క్రమంలో ఇలా ఎత్తైన దేవాలయంగా మారిపోయింది, చాలా ఎత్తులో. పరశురాముల వారు స్వామివారిని ప్రతిష్ఠ చేయడానికి ఇంద్రాది దేవతలందరూ వచ్చేసారు. ఇదేమో పీఠం ఎత్తులో ఉంది, స్వామివారేమో పన్నెండేళ్ల పసిబాలుడు, ఇంత హై జంప్ అయితే చేయలేడు కదా. వెంటనే దేవతలందరూ కూడాను, స్వామి మీరు మాకు విముక్తి కలిగించారు ఆ మహిషి అనే రాక్షసి దగ్గర నుంచి, దాని కృతజ్ఞతాభావంగా మేము ఒక్కరిపై ఒకరు మెట్ల వల్లే పడుకుంటాం. ఇక్కడ స్వామివారు పైన పోయి కూర్చోవడానికి పదినెట్టాంబడి ఎక్కేశారు. ఎక్కగానే ఈ దేవతలందరూ అంటున్నారు, స్వామి సాక్షాత్ లోకరక్షకుడైనటువంటి మీరు మాపై కాలు మోపారు, ఇక మీదట ఎవరు వచ్చినా ఈ మెట్ల మీదే ఎక్కాలి కాబట్టి మీరును వారు తత్సమానులేనా? మరి వారికి ఏం అర్హత ఉంది మా పైన మా కాలు మోపడానికి? పాపంలో ఎలా చేస్తామంటే అప్పుడు ఏమంటారంటే, మిమ్మల్ని మొక్కడానికి రావాలంటే పక్కదారి ఇస్తాను, పక్కదారిలో నుంచి వచ్చే రమ్మనండి. మనతో పాటు సివిల్ వాళ్ళు కొంతమంది వస్తారు, వాళ్ళు ఇటుపక్క రావచ్చు.